హాయ్ అండి, నమస్తే. నేను ఇప్పుడు ఒక ఆయన్ని పరిచయం చేయబోతున్నాను. ఆయన ఏంటంటే, ఆయన మాట వెటకారం, కానీ ఆయన మనసంతా కూడా మమకారం. అంతేకాదు, చాలా కొరుకుడు పడినటువంటి సమస్యలకి ఆయన ఒక పరిష్కారము, లాల్చి పంచె కండువా వేసుకున్నటువంటి నిలువెత్తు సంస్కారం. మరెవరో కాదు, ఆయనే chirravuri గారు. సో ఆయనతోటి అయితే మనం ఉన్నాము. చాలా మాట్లాడాలి, చాలా వివరాలు తెలుసుకోవాలి, చాలా విషయాలకి పరిష్కారాలు కూడా తెలుసుకోవాలి. ఎంతోమందికి పరిష్కారాలు అయితే ఆయన చెప్తున్నారు. సో నా బుర్రలో ఉన్నటువంటి చాలా ప్రశ్నలకి ఆయన కూడా పరిష్కారం చెప్తారు అని చెప్పేసి ఆయన అయితే కలవడం జరిగింది. సార్ నమస్తే.
శ్రీమాత్రే నమః అండి.
vaarahi అమ్మగారు, సో దాని మీద సంబంధించినటువంటి మీరు చేసినటువంటి వీడియోలు అవి చూసిన తర్వాత నేను కూడా మన గోవింద సేవ సత్యభామ గారితో కూడా ఒక జూమ్ ఇంటర్వ్యూ అయితే చేయడం జరిగింది.
అవును.
అంతేకాకుండా దానికి మీద వస్తున్నటువంటి పలు రకాలమైనటువంటి వివాదాల గురించి ఒక ఆవిడ ఉన్నారు, సో రమాదేవి గారు అండి, ఆవిడ కూడా ఇంటర్వ్యూ అయితే చేయడం జరిగింది. అంటే నాకు vaarahi దాని మీద కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే మా ప్రేక్షకులు కూడా ఏమన్నారంటే, vaarahi అనేటటువంటిది పేరు మీద చాలా మంది ఉన్నారు, సప్తమాతృకుల్లో ఒకళ్ళు అంటున్నారు, సో కాశీలో ఉన్నటువంటి vaarahi వేరంటున్నారు, ఇంకో vaarahi ఏదో ఉందంటున్నారు. అంటే ముందు నా కన్ఫ్యూజన్ ఏంటంటే ఇంతమంది వారాహిలు ఉన్నారు అంటే మీరు vaarahi పిశాచాలు అని చెప్పి ఒక దాని మీద ఒకటి చేశారు. సో vaarahi పిశాచమా దేవత?
నేను vaarahi పిశాచాలను చేసినటువంటిది vaarahi అమ్మవారి గురించి కాదండి, vaarahi దేవిని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేసే పిశాచాల గురించి, అంటే మేకప్ వేసుకుని సోషల్ మీడియాలో తిరుగుతున్న పిశాచాల గురించి. యథార్థానికి vaarahi అమ్మవారిగానే మనం అందరం భావించాలండి. ఎందుకంటే లలితాపరా భట్టారిక యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు అనేటువంటి ఆవిడ vaarahi. మొన్న కూడా ఇంటర్వ్యూలో ఆవిడ చెప్తుంది కదా రమాదేవితో, వాసవి కన్యకా పరమేశ్వరికి సర్వసైన్యాధ్యక్షురాలని ఆవిడ చెప్తున్నారు కదా అని చెప్పారు.
అవును, నా ఇంటర్వ్యూలో అని చెప్పారు.
ఓకే, అది దానికి తప్పులేదు. కానీ మనకి శాస్త్ర ప్రకారం లలితా పరాభట్టారిక అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు వారాహిదేవి. వచ్చిన గొడవ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి vaarahi దీక్ష అని చేసి vaarahi అనేటటువంటి వాహనం మీద తిరిగేంత వరకు కూడా ఆవిడ సర్వసైన్యాధ్యక్షురాలు అనేటటువంటి విషయం ఈ vaarahi పీఠాలు పెట్టిన వాళ్ళు ఎవరికి తెలియదు. ఆయన చేసిన తర్వాత, ఆయన పాపులర్ అయిన తర్వాత ఎవరైనా పెద్దవాళ్ళు ఒక పని చేస్తే ఆటోమేటిక్గా అది పాపులర్ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి vaarahi అమ్మవారు పాపులర్ అయ్యిన్ని పీఠాలు, ఇన్ని లక్షణాలు ఇవన్నీ వచ్చాయి. కానీ యథార్థానికి vaarahi అనేటటువంటి దేవత ఒక గుప్త దేవతగా మనం భావించాలండి. అందుగురించి vaarahi నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. గుప్త నవరాత్రులు అంటే మేము గుప్తంగా చేసుకుంటున్నామని వీడియో తీసి వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టం కాదండి. గుప్తం అంటే సాధకులు చేసుకోవలసినటువంటి నవరాత్రులు.
ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు.
ఎవరు పడితే వాళ్ళు చేయకూడదండి. ఎందుకంటే మనకి సాత్వికమైనటువంటి దేవతలు ఉన్నారంటే లక్ష్మీదేవి లేదా, లక్ష్మీదేవి వరాలు ఇవ్వదా, దుర్గాదేవి లేదా, లలితాదేవి లేదా, సరస్వతీదేవి లేదా? మీకేం కావాలి? ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవి ఉంది, విజ్ఞానం కోసం చదువు కోసం సరస్వతీదేవి ఉంది, శక్తి కోసం భయాల్ని పోగొట్టడానికి అన్నీ ఇవ్వడానికి పార్వతీదేవి ఉంది, ఆవిడే లలితాదేవిగా ఉంది. వీళ్ళు చేయలేనటువంటి పని vaarahi మాత మాత్రమే చేయగలిగేది ఒకటి చూపించండి నాకు.
ఆవిడ దండాధ్యక్షురాలు, దండనాయకి, సర్వసైన్యాధ్యక్షురాలు అంటారు, సంతోషం. ఆవిడని అలా ఉండనివ్వండి. మహారాణి గారే సర్వ లోకాలకి అధిష్టాన దేవత అయినటువంటి లలితాదేవి మన చేతిలో ఉంటే ఆవిడ దగ్గర జాబ్ చేసే వాళ్ళతో మనకు పని ఏంటండి? ఆవిడ దగ్గర సర్వసైన్యాధ్యక్షురాలు అయితే ఏంటి, దండనాయకి అయితే ఏంటి, మరొకటి అయితే ఏంటి, మంత్రిని అయితే ఏంటి, వాళ్ళతో మనకు పని లేదు. మనం పెద్ద ఆవిడని పట్టుకుందాం. మహారాణి మన చేతిలో ఉండి ఆవిడే మనకు లొంగిన తర్వాత వీళ్ళందరూ ఎవరండి? కానీ నేను అనేది ఒకటే, సప్తమాతృకలలో వారాహిదేవి ఉందంటే సప్తమాతృకల్లో కూడా సప్త అంటారు, కానీ 8 మంది మాతృకలు కూడా ఒక శాస్త్రం ప్రకారం ఒక పద్ధతి ప్రకారం ఉన్నారు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు అనమాట అండి. లక్ష్మీ మాతృకల రూపం వేరు, ఈ మాతృకల రూపం వేరు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం సప్తమాతృకలని సప్తమాతృకల్లాగానే గౌరవంగా చూసుకుందాం. వాళ్ళని అడ్డం పెట్టుకుని మనం వ్యాపారాలు చేయడం, వాళ్ళని అడ్డం పెట్టుకుని నేనే వారాహి దేవతని, నేనే అదని ఇదని ఇలాంటి వ్యాపారాలకి నేను శుద్ధ వ్యతిరేకం. ఇది ఎక్కడి నుంచి మొదలైంది అంటే ఒక పెద్ద ఆయన ఉన్నారు చూసారా, నండూరి గారు, అక్కడి నుంచే మొదలైంది గొడవ. ఆయన ఎప్పుడైతే ఫలానా చేసుకోండమ్మా ఐశ్వర్యం, ఫలానా చేసుకోండమ్మా మంచిదని చెప్తే ఆయన మంచి మనసుతోటే మంచి ఉద్దేశంతో చెప్పు ఉండొచ్చు. కానీ ఆయన నిష్టగా చేస్తారని చెప్పి అందరూ నిష్టగా చేయాలని లేదు కదా. ఎవరు బాగా ప్రమోషన్ చేసుకోగలిగితే వాళ్ళు నెంబర్ 1గా ఉంటారండి. కాబట్టి దేవతలకు కూడా ప్రమోషన్లు తప్పట్లేదు.
అంటే నేను వస్తా దారిలోనే చూశాను వారాహి పచ్చళ్ళు, ఒకడు ఇంకా తెగించి వారాహి వైన్స్ కూడా పెట్టాడు.
పెట్టారండి.
సో అంటే ఇలాగా వీళ్ళైతే మీరు అన్నట్టు పెడుతున్నారు. అంటే not only Jagannathapuram Kakinada దగ్గర ఉన్న కొవ్వూరు కాకుండా రాజమండ్రి కొవ్వూరులో ఒకటి స్టార్ట్ చేశారు, గొల్లల మావిడాడు అనేటువంటి ఊళ్ళో ఒకటి స్టార్ట్ చేశారు, కాకినాడలో ఇంకో ప్లేస్లో ఒకటి స్టార్ట్ చేశారు, ఒకళ్ళైతే ఇంట్లోనే పెట్టేసుకుని పూజిస్తున్నారు. అంటే ఇలాగా కొంతమంది అందులో ఎక్కువ శాతం స్త్రీలే ఉన్నారు.
అవునండి.
సో స్త్రీలు ఈ పీఠాలు పెట్టేటటువంటి అర్హత స్త్రీలకు ఉందా?
వారాహి అమ్మవారిని ఒక వ్యాపార వస్తువుగా వీళ్ళందరూ మార్చేస్తున్నారండి. మెయిన్గా వీళ్ళు నిష్టగా చేస్తారా అంటే ప్రతిదీ పూజ చేయడం, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెట్టడం కోసమే వీళ్ళ పూజలు, వీళ్ళ పునస్కారాలు. మేము శ్రద్ధగా చేస్తున్నామని చెప్పుకునేటటువంటి వాళ్ళని ఒక్కళ్ళని చూపించండి నాకు. అసలు వారాహి అంటేనే గుప్త దేవత. కాశీలో ఉండేటువంటి వారాహి అమ్మవారిని తెల్లవారుజామున ఒక గంట సేపు మాత్రమే దర్శనమిస్తారు, తర్వాత ఆ గుడి కట్టేస్తారు. ఏమన్నా అంటే కాశీకి ఆవిడ క్షేత్రపాలికి కాబట్టి అంటారు, కానీ అమ్మవారు ఎక్కడైనా అమ్మవారే. ఇప్పుడు కంచి కామాక్షి అమ్మవారి గుడిలో కూడా వారాహి దేవత ఉన్నారండి. కాకపోతే బయట ఎవరికి కనపడరు, ఆవిడ గుప్తంగా లోపల ఉంటారు అంతే. అంతే తప్ప మన వాళ్ళు ఏంటంటే ఈ స్త్రీలందరూ ఈ మధ్యకాలంలో ఒక పిచ్చి పట్టుకుందండి. మొదట్లో ఆటలు పాటలు డ్యాన్సులు చేసుకున్నటువంటి ఈ వీళ్ళు కొంతమంది ఈ మధ్యకాలంలో ఆధ్యాత్మికంలోకి దిగారు. ఆధ్యాత్మికత ఏంటయ్యా అంటే ఈజీగా జనాల్ని పడేయాలి, లేడీస్ ఎక్కువగా అట్రాక్ట్ అవ్వాలంటే కనుక ఆధ్యాత్మికం. నేను ఆధ్యాత్మికంలో 2001 నుంచి ఆధ్యాత్మికంలో ఉన్నా, అంటే 25 సంవత్సరాలుగా నేను ఆధ్యాత్మికంలో, పౌరోహిత్యంలో, జ్యోతిష్యంలో ఉన్నాను. కరోనా తర్వాత ఈ ఆధ్యాత్మికం అనేటటువంటి ఒక కుటీర పరిశ్రమగా మారిపోయిందండి. కరోనా తర్వాత ఏదో ఒకటి చేయడం, ఇంట్లో కొత్త పూజ చేయడం, కొత్త విధానం, కొత్త పరిహారం చెప్పడం, అది పాపులర్ చేయడం, ఓ 100 మంది ఫాలోవర్స్ కింద వెంటనే వీళ్ళకి ఎలా ఉంటారంటే అండి, ఏదైనా వీళ్ళు చేసి వీడియో పెట్టిన కింద అమ్మ తల్లి చాలా బాగా చేసావమ్మా, నేను నిన్ను ఫాలో, నువ్వు తల్లివి అనేటప్పటికి వీళ్ళకి ఇంకా నేనే సాక్షాత్తు అమ్మవారిని, యథార్థాన్ని వీళ్ళంతా అమ్మవార్లే, స్త్రీలు అంటేనే అమ్మవారి స్వరూపం. కానీ వీళ్ళలో ఏమైంది అంటే 10 మంది మెచ్చుకుంటున్నారు కాబట్టి ఇంకో 10 మంది మెచ్చుకోవడానికి ఇంకా ఏం చేయాలి, మన సర్కిల్ ఎలా పెంచుకోవాలి
అంటే సర్కిల్ అనే దానికన్నా కూడా ఇప్పుడు యాక్చువల్గా ఆ గుడికి వెళ్ళిన తర్వాత మాకందరికీ కూడా అనుకున్న పనులు జరిగాయి, కోరికలు తీరిపోయాయి, లేకపోతే సమస్యలకు పరిష్కారాలు కుదిరాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండదు?
అంటే నేను ఒక్కటి మాత్రం ముక్కుసూటిగా చెప్తానండి. ఒక దేవాలయానికి వెళ్ళిన తర్వాత చాలామంది కోరిక తీరుతుందని వెళ్తారు చూసారా, వాళ్ళ కోరికలు తీరవండి. ఎవరైతే దేవతని నమ్ముకుని వెళ్తారో వాళ్ళ కోరికలు మాత్రమే తీరుతాయి. వీళ్ళు గమనించండి, మా గుడికి రోజుకి 5,000 మంది వస్తున్నారంటున్నారు. వీళ్ళు అప్లోడ్ చేసే వీడియోలు 4-5 వీడియోలు మా కోరికలు తీరైన వీడియోలు మాత్రం అప్లోడ్ చేస్తున్నారు. అంటే మిగిలిన 4,995 మంది కూడా కోరికలు తీరలేదనే అర్థం.
1% కూడా
తీరితే 5,000 వీడియోలు పెట్టాలిగా రోజుకి. ఇదే విషయంలో అండి ఈ రమాదేవి అనేటువంటి ఆవిడ ఎవరైతే మీరు ఇంటర్వ్యూ చేశారో చక్క రమాదేవి గారు, ఆవిడతో నాకు గొడవ పడింది. అదే ఒక రోజు ఈవిడ ఒక వీడియో చేశారు, అది నా కంట్లో పడింది వచ్చేసి. ఏంటంటే చాలామంది అమ్మ వారాహిపీఠానికి వెళ్ళిన తర్వాత మా కోరికలు తీరలేదని నన్ను అడుగుతున్నారు, మీరు మనస్ఫూర్తిగా వెళ్ళండి, మళ్ళీ వెళ్ళండి, వెళ్తూ ఉండండి, వెళ్తూనే ఉండండి, వెళ్తూ వెళ్తూ వెళ్తూనే ఉండండి, మీ కోరికలు తీరతాయి. అంటే ఒక కోరిక తీరడానికి వీళ్ళు ఎన్నిసార్లు వెళ్ళాలి, ఎన్నిసార్లు అక్కడికి వెళ్తే వీళ్ళ కోరిక తీరుతుంది అంటే జనాలు ఏం చేస్తున్నారంటే వీళ్ళ మాట విని వెళ్తున్నారు, అక్కడ వాళ్ళ కోరిక తీరకపోతే వెంటనే వీళ్ళు కామెంట్ పెడతారు, నా కోరిక తీరలేదు అక్కడికి వెళ్ళాను. దాంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెళ్ళండి. మొన్న ఒక వీడియో చూశానండి, నింద పోవడానికట ఒక ఆవిడకి నింద వచ్చిందట, భర్త దూరం పెట్టేసేట, వీళ్ళే చేశారు ఒక వీడియో. ఆ నింద పోవడానికి 16 శుక్రవారాలు కందదీపం పెడితే
ఎగ్జాక్ట్లీ అక్కడికే వస్తున్నాను నేను కూడా. అంటే ఈ పరిష్కారం
కందదీపం పెడితే నింద పోతుంది. అంటే ఒక నింద పోవడానికి 16 వారాలు నువ్వు వారాహి పీఠానికి రావాలి ఎక్కడెక్కడి నుంచో అంటే, ఇక పెద్ద కోరిక తీరాలని ఇంకా ఎన్ని వందల సార్లు రావాలండి? ఇదంతా ఉత్త ట్రాష్ అండి. ఒకటే చెప్తున్నా, వీడియో చేసేటటువంటి జిమ్మిక్కు. 1000 మంది వస్తే అందులో ఒకళ్ళిద్దరు ముగ్గురు నలుగురు కోరికలు తీరతాయి. ఎందుకంటే భక్తిగా వచ్చిన వాళ్ళ కోరికలు తీరతాయి. ఎక్కడైతే కోరిక తీరుతుందనే ఆశతో వస్తారో వాళ్ళ కోరికలు తీరవు. అందరికీ చెప్తున్నాను, గుర్తుంచుకోండి, భక్తి ఉంటేనే కోరికలు తీరుతాయి, అది మాత్రం మనం మర్చిపోకూడదు.
అంటే ఇందులో ఈ పరిష్కారాలు వీళ్ళు అంటే ఇప్పుడు మీరైతే జ్యోతిష్యము లేకపోతే శాస్త్ర పాండిత్యము ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్లో వచ్చారు. కొంతమంది పరిష్కారాలు చెప్పేస్తున్నారు.
అవునండి.
సో మీరు ఈ దీపం పెట్టుకోండి, లేకపోతే ఇది చెయ్యండి, సాయంత్రం పూటేమో ఏదో మీరు కూడా వెరైటీ కూడా చెప్పారు, ఉగాది రోజు అరటిపండు తినొచ్చా తినకూడదా, సో ఇలాంటి పరిష్కారాలు చెప్పేటటువంటి ఛానల్స్ చాలా ఎక్కువైపోయాయి.
అవును అవును అవునండి.
సో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం గృహిణులు ఉన్నారు, అందులో చిన్నపిల్లలు ఉన్నారు, బాగా చిన్నపిల్లలతో కూడా చెప్పించేస్తున్నారు.
అవునండి.
సో ఇలా చెప్పేటటువంటి ఈ పరిష్కారాలు నిజంగా అవుతున్నాయా? నిజంగా ఇలాంటి పరిష్కారాలు ఏ శాస్త్రంలో ఉన్నాయి? దేని ఆధారంగా వీళ్ళందరూ చెప్తున్నారు?
ఈ శాస్త్రం ఆధారం లేదండి, సోషల్ మీడియానే దీనికి ఆధారం. వినేవాడు వెర్రిపప్పు అయితే పంది పురాణం చెప్పిందంట. అలాగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏం లేదండి, ఒకటి చెప్పడం వీళ్ళు జరుగుతుంది ఏమన్నా. మొన్న ఒకటి చెప్పి మీరే అన్నారు కదా, ఉగాది తెల్లవారుజామున అర్ధరాత్రి 12ంటికి తెల్లారితే ఉగాది అనగా అరటిపండు తింటే ఏం జరుగుతుంది అని చెప్పి ఒక ఆవిడ పెట్టింది. ఏం జరుగుతుంది? ఐశ్వర్యం కలిసి వస్తుందట. నేనన్నానమ్మా, ఉగాది అర్ధరాత్రి ఐశ్వర్యం అరటిపండు తింటే ఐశ్వర్యం సుఖంగా విరోచనం అవుతుంది తెల్లారేటప్పటికి, ఇంకా తేడా వస్తే వాతం చేస్తుంది, షుగర్ పేషెంట్ లాంటి వాళ్ళు తింటే షుగర్ పెరుగుతుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి పరిహారాలు చెప్పకుండా నాకు ఫోన్ చేసి వాళ్ళు వార్నింగ్, ఏమనుకుంటున్నారు అసలు మీరు, మా గురించి తెలియదు మీకని. ఇవన్నీ ఇప్పుడు 100లో 99.9% ఆథెంటిసిటీ లేనటువంటి, అథెంటికేషన్ లేనటువంటి పరిహారాలు నడుస్తున్నాయండి. ఇలాంటి విని నిజం అనుకుని మీరు చేశారా, మీకు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, మీరేదో జరుగుతుందని ఆశపడతారు చూసారా, అది వేస్ట్. కాబట్టి ఇలాంటి వాటిని నమ్మద్దు, ఇలాంటివి మీరు ప్రోత్సహించద్దు. శాస్త్రోక్తంగా, శాస్త్రపరంగా ఉదాహరణకి మీనరాశి వాళ్ళకి బాగాలేదు అన్నారు. మీనరాశికి అధిపతి ఎవరని చూసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? కోదండ మీనయోర్ మంత్రి, అంటే ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి గురువు. ఆ గురువుకి సంబంధించినటువంటి పరిహారం చేసుకోండి. గురువుకి అధిష్టాన దేవత అంటే రావి చెట్టు ఆయన యొక్క వృక్షం, శనగలు ఆయనకు సంబంధించినటువంటి ధాన్యం. కాబట్టి శనగల్ని నానబెట్టి ఆవులకి పెట్టడము, లేదా శనగలను నానబెట్టి ముత్తైదువులకి ఇవ్వడము, దానం చేయడము, లేదు ఒక రావి చెట్టుకి నీళ్లు పోయడము, రావి చెట్టుకి ప్రదక్షిణ చేయడము, నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం లాంటివో, లేదా గురువుకి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేసుకోమని చెప్పాలి. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక ఆవిడ చెప్పింది, భార్యాభర్తల అనుబంధం బాగుండాలంటే ఏంటంటే మంచానికి 4 కోళ్ళకి 4 నిమ్మకాయలు కోసి గుమ్మడికాయ కొట్టాలట మంచానికి, మంచానికి దిష్టి తీసి కొట్టేయాలట.
మంచాన్ని కూడా.
ఇలాంటి పిచ్చి పిచ్చి పరిహారాలు ఎక్కువైపోయి ఇవే నిజం అనుకుని నమ్మేటటువంటి ఒక వర్గం కూడా తయారైందండి. వీళ్ళు ఏం చెప్తే అదే నిజం అనుకోవడం, వాళ్ళు ప్రచారం చేయడం, ఈ లోపల సందట్లో సెడేమియాలాగా ఈ వీడియోలు తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్స్లో పెట్టేసుకుని జ్యోతిషం ఉచితంగా చెప్పబడును అని పెట్టుకునేవాళ్ళు, ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేవాళ్ళు. దాంట్లోనే ఒక పరిహారం ఏమీ లేదన్న జనాలకి ఫ్రీగా పరిహారాలు చేయాలి, జనాలకి ఫ్రీగా రెమెడీస్ అయిపోవాలి. ఇది ఎలా తయారైందంటే అండి, నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, రెమెడీ అనేది ఉప్పు లాంటిది. మనం వంటంతా చేసుకున్నాక ఉప్పు ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటేనే దానికి అందం. లేదు మొత్తం రెమెడీ అంటే వంటంతా ఉప్పు కలిపినట్టుగా అవుతుంది. కాబట్టి మిగిలినటువంటి పరిహారాలన్నీ చేసుకుంటూ మీరు చేయాల్సిన ధర్మం చేస్తూ రెమెడీ అనేటటువంటి ఉప్పుని కావలసినంత మాత్రమే వేసుకోండి. ఉంది కదా అని చెప్పి వాడితే మాత్రం నాశనం అయిపోయేది మీరే. ఇందులో ఎటువంటి మొహమాటం లేదు. ఇవి సోషల్ మీడియాలో చెప్పేటటువంటివి ఏవి మీరు నమ్మద్దు. మీరు chirravuri గారిని కూడా నమ్మద్దండి. నేను ఒకటే చెప్తున్నాను, శాస్త్రం ఏం చెప్పిందో అది నమ్మండి, అదే చెప్తున్నాను. చివరికి నేను కూడా ఒక్కోసారి దొంగగా పరిహారాలు చెప్పచ్చు సబ్స్క్రైబర్ పెంచుకోవడం కోసం, మీరు చెప్పచ్చు. కాబట్టి మమ్మల్ని మనుషులు అనేవాడు నమ్మద్దమ్మా, దేవుణ్ణి నమ్మండి, భగవంతుణ్ణి నమ్మండి, భగవంతుణ్ణి నమ్మండి, మీ కష్టాన్ని నమ్మండి అని చెప్పిన వాడిని నమ్మండి. చివరికి పెద్ద పెద్ద వాళ్ళు అంటే వేణుస్వామి, ప్రదీప్ జోషి ఇలాంటి వాళ్ళు కూడా జనాల్ని బెదిరించేటటువంటి నీచమైనటువంటి స్థాయికి అయితే దిగిపోయారు. దీనివల్ల సర్వనాశనం అయిపోతారు. మీరు కారాగ్రహవాసం, జైల్లోకి వెళ్ళిపోతారు, కేసులు, ఇంట్లో తల్లిదండ్రులు చచ్చిపోతారు, పిల్లలు చచ్చిపోతారు, మీరు చచ్చిపోతారు అని బెదిరించేటటువంటి స్థాయికి వచ్చారు. మరి సావకుండా ఉండాలి, ఏం చేయాలి? వీళ్ళ దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిహారం చేయించుకుంటే మనం రాసి పట్టుకుని అయ్యి బాబాయ్ నేను ఏదో అయిపోతానంటే సరే 2 లక్షలు కట్టవయ్యా, 3 లక్షలు కట్టవయ్యా అని వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు అన్నమాట. దానికోసమే బెదిరిస్తున్నారు తప్ప ఇంతకు ముందు మన వయసు 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఉన్నాయి కదా, ఈ వయసులో మనం ఎన్ని గ్రహ కూటములు చూడలేదు. మనకి ఇప్పుడంటే మీడియా వచ్చింది కాబట్టి, కానీ ఇంతకు ముందు మనకి తెలియకుండా ఎన్ని గ్రహ కూటములు వెళ్ళలేదు, ఎన్ని గ్రహణాలు వెళ్ళలేదండి, ఎన్ని శని ప్రభావాలు. ఇది అప్పుడే రెండోసారో మూడోసారో మన జీవితంలో రావడం శనీశ్వరుడు. కాబట్టి ఇదంతా కూడా సోషల్ మీడియా అనేటటువంటి హైప్ చేసేస్తుంది తప్ప దీని యొక్క ప్రభావం భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి ఏ ఇబ్బంది ఉండదండి.
సో అదండి, ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలో చెప్పేటటువంటి ఈ పిచ్చి పిచ్చి పరిహారాల జోలికైతే పోకండి. అంటే శాస్త్రంలో తప్పులేదు, కానీ ఆ శాస్త్రాన్ని చెప్పేటటువంటి వాళ్ళ లోపల ఉండొచ్చు కాబట్టి ఆ లోపభూయిష్టమైనటువంటి వాటిని మీరు ఫాలో అవ్వకండి. ఎవరు పడితే వాళ్ళు శక్తి పీఠాలు పెట్టి లేకపోతే ఇంకో పీఠాలు పెట్టి మిమ్మల్ని ఆకర్షించేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు తప్ప మీరు విజ్ఞతతో ఆలోచించి అలాంటి వాటి విషయాల్లో మీరైతే నిర్ణయం తీసుకోండి అని chirravuri గారు అయితే చెప్తున్నారు.
సంతోషం. అసలు సూర్య గారు ఎప్పుడు వస్తారా ఇంటర్వ్యూ ఇద్దామని నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను, అనుకోకుండా ఆ రోజు ఈ రోజు వచ్చింది.
Thank you, thank you sir, thank you, నమస్తే.
సంతోషం అండి, సంతోషం.